హుజూరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబు జమ్మికుంటలో పర్యటించారు. ఈ సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని వినాయక గార్డెన్లో వీణవంక మండల్ మరియు జమ్మికుంట మండలంలోని సీఎంఆర్ లబ్ధిదారులకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబు మాట్లాడుతూ.
జమ్మికుంట పట్టణం, జమ్మికుంట మండలం మరియు వీణవంక మండలంలో దాదాపు ఇక్కడ రెండు మండలాలు ఒక పట్టణాలు కలిగి ఉన్న సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ కార్యక్రమం ఈరోజు కొంచెం ఘనంగా పట్టణంలో మేము జరుపుకోవడం జరిగింది. లబ్ధిదారులకి ముందుగా దాదాపు యాభై మూడు మంది లబ్ధిదారులు ఇరవై నాలుగు లక్షల రూపాయలతోని ఏదైతే మేము ఈరోజు కార్యక్రమం చేపట్టినామో మరి ముఖ్యంగా వారికి అభినందనలు, నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి కృషి చేసిన మా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి సహాయంతో ఏదైతే సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చినాయో మరి వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పొన్నం ప్రభాకర్ గారికి కానివ్వండి, శ్రీధర్ బాబు గారికి కానివ్వండి, మా డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి గారికి కానివ్వండి, వాళ్ళందరికీ మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన, లబ్ధిదారుల పక్షాన మేము కృతజ్ఞతలు వాళ్ళకి తెలియజేస్తూ, మరి ఈరోజు దాదాపు గత రెండు మూడు నెలల నుంచే చూసుకుంటే ఆరు వందల చెక్కులు మరి మా కాంగ్రెస్ పార్టీ లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంచడం జరిగింది. దాని విలువ రెండు కోట్ల పది లక్షలు. ఇది మా కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి. ఏదైతే చెక్కులు వస్తాయో, ఏవైతే ఆపద ఉందని చెప్పి ఎంతో అంత సాయం మా కాంగ్రెస్ పార్టీ నుంచి, ప్రభుత్వం నుంచి మరి మమ్మల్ని కోరుతున్నారో మరి మా ముఖ్యమంత్రి గారి సీఎంఆర్ఎఫ్ ఫండ్ నుంచి మరి ఇవి ఇచ్చుడు. మరి రాష్ట్రంలో చూసుకుంటే దాదాపు ఇప్పటికీ మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, దాదాపు రెండు వేల కోట్ల పైన సీఎంఆర్ఎఫ్ నిధులు మరి లబ్ధిదారులకు ఇచ్చుడు జరిగింది ఇప్పటి వరకు వచ్చిన పంతొమ్మిది నెలల్లో. మరి అదేవిధంగా ఇందాక మరి ఇక్కడ లబ్ధిదారులందరికీ మేము చెప్పినాం ఒక మాట, ఆరు గ్యారంటీల విషయాలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కటి అమలు చేసుకుంటూ ముందుకు పోతుంది. అది ముఖ్యంగా నేను మాట్లాడితే డబుల్ బెడ్రూమ్ ఇల్లుల పరంగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఫస్ట్ దఫాల ఫేజ్లో మనకు అలాట్ అయినాయి. రానున్న అతి త్వరలో ఒక నెల లోపే రెండో దఫా ఇంకా మూడు వేల ఐదు వందల ఇల్లులు మరి ప్రభుత్వము మంజూరు చేయబోతుంది. మరి దాని ఎంపిక కూడా త్వరలో మీ గ్రామాలలో కూడా మరి అధికారులు చేపట్టబోతున్నారు. ఖచ్చితంగా ఎవ్వరు ఇంద ఇప్పుడు రాను ఈ ఫస్ట్ ఫేజ్లో రాని వారు నిరాశ చెందవద్దు. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి నిరుపేదలకు ఇల్లు వచ్చేంత వరకు సాచురేషన్ మోడ్లో మా ఇందిరమ్మ ఇల్లు పథకం ఈ నియోజకవర్గంలో కొనసాగుతుంది. దాంతోపాటు ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఉన్నాయో మరమ్మతులు చేపించి కొంచెం దానికి డబ్బులు పెడితే మరమ్మతులు ప్లంబింగ్ పని కానివ్వండి, ఎలక్ట్రిసిటీ పని కానివ్వండి, అవి చేపించి అవి ఒక దాదాపు తొమ్మిది వందల నుంచి వెయ్యి లోపు ఉన్నాయి. అది కూడా అతి త్వరలో దాని ఎంపిక కూడా మరమ్మతులు అయిపోయే లోపు ఎంపిక చేసి నిరుపేదలకు గుంట భూమి లేని వారికి వారికి ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కూడా ఏవైతే కట్టినవి ఉన్నాయో దాన్ని మంచిగా మా కాంగ్రెస్ ప్రభుత్వం బాగు చేపించి అది వాళ్ళకి అందజేసే కార్యక్రమం కూడా అతి త్వరలో మేము చేపట్టబోతున్నాము. దాంతోపాటు మరి ఏదైతే సన్నబియ్య కార్యక్రమం మూడు నెలల రేషనే మరి మా ప్రభుత్వం ఇంతలోపు ఏ ప్రభుత్వం ఇవ్వలే, మూడు నెలల ముందే మరి మా ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం లబ్ధిదారులకు ఇచ్చిండ్రు. అది సంతోషం వ్యక్తం చేస్తున్నారు, హర్షిస్తున్న ప్రతి ఒక్కళ్ళు మహిళలు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నెలకి వాళ్ళకి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు వాళ్ళకి సేవ్ అవుతుంది, ఆదా చేసుకుంటున్నారు వాళ్ళు ఆ డబ్బులు. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుతోని నాలుగు వందల రూపాయలు ఆదా చేసుకుంటున్నారు. ఐదు వందల సబ్సిడీ మేము ఇచ్చే గ్యాస్తోని దాదాపు నాలుగు వందల యాభై రూపాయలు దాంట్లో వాళ్ళు ఏవైతే ఆదా చేసుకోగలుగుతున్నారు. ఉచిత బస్సు ప్రయాణం మొదలెట్టుకుంటే దాంట్లో కనీసంలో మహిళలు ఒక్క ట్రిప్ చేసి వస్తే మూడు నుంచి నాలుగు వందలు. మరి అదే వాళ్ళ పిల్లలు కాలేజీకి వరంగల్కో కరీంనగర్కో పోతే బస్సు పాసుకి వెయ్యి రూపాయల నుంచి పదకొండు వందలు కట్టేటోళ్ళు. ఇప్పుడు అది వాళ్ళకి ఆదా అవుతుంది. ఇవన్నీ ఏవైతే మహిళలు ఉన్నారో సంతోషం వ్యక్తం చేసుకుంటూ వాళ్ళ ఆనందంతో మా కాంగ్రెస్ పార్టీని విపరీతంగా వాళ్ళు ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు. రానున్న రోజుల్లో అది మీకు ఎలక్షన్ల రూపంలో కూడా మీకు తెలియబోతుందని చెప్పి నేను తెలియజేస్తూ, మరి దాంతోపాటు రేషన్ కార్డులు రేషన్ కార్డులు పదేళ్ల పది సంవత్సరాల రేషన్ కార్డులు ఇయ్యలే. ఏదో బై ఎలక్షన్ తూతూ మంత్రం లెక్క పైన పైన చేసి ఆ వారం రోజులు ఇచ్చిండ్రు, ఎవరు ఊరికో ఒకటో రెండో ఇచ్చిండ్రు తప్ప రేషన్ కార్డు అనేది అది కూడా ఏంది బై ఎలక్షన్ వస్తేనే ఇచ్చింది, రాష్ట్ర వ్యాప్తంగా ఇయ్యలే. కానీ కేవలం ఇప్పుడు కరీంనగర్ జిల్లాలోనే ముప్పై రెండు వేల రేషన్ కార్డులు, హుజురాబాద్ నియోజకవర్గంలో ఐదు మండలాలు రెండు పట్టణాలు కలుపుకుంటే ఎనిమిది వేల ఏడు వందల పన్నెండు కొత్త రేషన్ కార్డులతో పాటు మరి అడిషన్, మెంబర్ అడిషన్ ఏదైతే పదేళ్ళ పిల్లలు పెద్దయినాక రేషన్ కార్డు వాళ్ళు ఏదైతే ఉందో పిల్లలు పెద్దయ్యారు వాళ్ళకి పిల్లలు పుట్టినా రేషన్ కార్డు లేవు.
కాలే. ఇట్లాంటివి ఏ దాదాపు పన్నెండు వేల పైచిలుకు న్యూ అడిషన్ రేషన్ కార్డులు వచ్చినాయి. అవి కూడా పంపిణీ కార్యక్రమం అనేది ఆల్రెడీ పేపర్లో ఉంది, పంపిణీ కార్యక్రమం కూడా ప్రారంభించుకున్నాం మేము. ఈ రకంగా ప్రతి ఒక్క ఆరు గ్యారంటీలలో ఒక్కొక్క గ్యారంటీ చేసుకుంటూ ముందుకు పోయి మరి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు పెట్టి ప్రతి ఒక్కళ్ళకి అర్హులున్న వాళ్ళకి మరి రైతు భరోసా ఇచ్చినాం. రుణమాఫీ చేసినాం మేము. రుణమాఫీ అది కూడా చరిత్ర, ఇరవై ఒక్క వెయ్యి కోట్లు రుణమాఫీ చేసినాం. ఎస్, దాంట్లో ఏమన్నా కారణాలున్నా శాంత సాంకేతిక లోపాలున్నా అవి కూడా మేము అగ్రికల్చర్ ఆఫీసర్లతోని మాట్లాడి పరిష్కరించే విధంగా మేము ముందుకు పోతాం. దాంతోపాటు రానున్న రోజుల్లో కూడా ఏవైతే పథకాలు ఉన్నాయో ఇవన్నీ బియ్య సన్న బియ్యం కార్యక్రమం నడుస్తుంటుంది, ఇందిరమ్మ రెండో దఫా మొదలవుతుంది. ఇవన్నీ చేసుకుంటా మేము ముందుకు పోయి ప్రజల వద్దకి మా ప్రజాపాలన ఉంటుందని నేను తెలియజేస్తూ మరి మీకు ఒక విషయం చెప్పాలి. మొన్న కమలాపూర్లో పోతే బీజేపీ కార్యకర్త, కన్నూరు గ్రామానికి సంబంధించిన బీజేపీ మాజీ సర్పంచ్ సీఎంఆర్ఎఫ్ చెక్కు తీసుకుంటూ ఒక మాట చెప్పిండు. ఏం చెప్పిండు? సార్ నాకు రుణమాఫీ జరిగింది, రైతు భరోసా వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు వచ్చింది నాకు అని ఇప్పుడు నేను సీఎంఆర్ఎఫ్ కూడా తీసుకుంటున్నా అని చెప్పి మరి ఆ బీజేపీ కార్యకర్త ఆ రోజు మాకు వెల్లడించిండు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఒక సిద్ధాంతం ఉంది. ఏందది? కులాలకు మతాలకు అతీతంగా మా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు ఉంటాయి అనే దానికి ఇప్పుడు జరిగేవన్నీ నిదర్శనం. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు మీరు చూసుకోండి, ప్రతి ఒక్క ఊర్లో మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇల్లు రాలేదు, కానీ టీఆర్ఎస్ వాళ్ళకి బీజేపీ వాళ్ళకి మేము ఇల్లులు ఇచ్చినాం. ఎందుకు? నిరుపేదలు వాళ్ళు, ఇది వాస్తవం. పాపం మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా కొంచెం నిరాశగా ఉన్నారు, అరే మాకు రాలేదంటే. అంటే నిరుపేదలకు ఫస్ట్ ఇవ్వాలి, మీరు ఓపిక పట్టండి. నెక్స్ట్ ఫేజ్లో మనం రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, కొంచెం ఓపిక పట్టండి, ఓ నెల తర్వాత వస్తుంది, దాంట్లోనా అందరు నిరుపేదలే, కానీ గ్రామాల్లో ఉన్న కులాలకు అతీతంగా మనం ఇవ్వాలని చెప్పి ఏదైతే మా కాంగ్రెస్ పార్టీకి ఒక సంకల్పం ఉందో, అది చిత్తశుద్ధి ఉందో, మరి అది రేషన్ కార్డుల విషయంలో కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లుల విషయంలో కానివ్వండి, చేసుకుంటా ముందుకు పోతున్నాం నేను తెలియజేస్తూ, మరి ఇప్పుడు మేము సీఎంఆర్ఎఫ్ ఏవైతే ఇచ్చినామో దాంట్లో మీద మీడియా మిత్రులు అడుగుతున్నారు, ఉంటుంది చెక్కు నెంబర్. కౌశిక్ రెడ్డి ఏం ఏం చేస్తుండంటే ఇక ఈ చెక్కు ఈ లెటర్ చింపి ఓన్లీ చెక్ ఇస్తున్నాడు. అది కూడా డేట్ అయిపోయి ఉంటుంది. ఏదైనా సీఎంఆర్ఎఫ్ చెక్ ఇక్కడ ప్రింటెడ్ ఉంటుంది, కానీ అతనిచ్చే చెక్కులలో పెన్నుతో రాసి ఉంటుంది, అక్కడ సిగ్నేచర్ చేస్తారు. ఎందుకు? డేట్లు అయిపోయినాయి, నాలుగు నెలలు డేట్లు అయిపోయినాక రీవాలిడేషన్ పంపించి రీవాలిడేషన్ పంపించి మళ్ళీ తీసుకోవచ్చు. ఎందుకు? ప్రజలు పోయి మా చెక్కులే మెసేజ్లు వస్తాయి వాళ్ళు. ప్రజాప్రభుత్వంలో ఎప్పుడైతే సీఎంఆర్ఎఫ్ చెక్కు ప్రాసెస్ కాగానేనో మెసేజ్ వస్తుంది వాళ్ళ మొబైల్ ఫోన్లో. ఆ మొబైల్ ఫోన్ మెసేజ్ పట్టుకొని అతని దగ్గర పోతే అప్పుడు అతను ఆందోళన చెంది గొడవ పెడితే అప్పుడు పంపించి చేస్తున్నా. అప్పుడు ఏమవుతుంది? ఈ చెక్కు ఇంకా లెటర్ చింపిండు కదా, ఈ చెక్కు ఎవరిది, ఎట్లా మళ్ళీ ప్రాసెస్ చేయడానికి ఏందనేది వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, లబ్ధిదారులకు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఇది ఎందుకు చేస్తున్నాడు అని మా ప్రశ్న. ఇక మరి ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది, మరి భయపడుతున్నాడు ఇక్కడ.
మరి మా ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారు భయపడుతున్నావా? ఇయ్యడాలని నొప్పైంది. ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని బాగా ఎగురుతున్నావు, నా ప్రోటోకాల్ లేదని. మరి ఈ ప్రోటోకాల్ కాదా? ఈ చెక్ ఇట్లు ఇచ్చుడు ప్రోటోకాల్ కాదా కౌశిక్ రెడ్డి అని నేను అడుగుతున్నాను. కళ్యాణ లక్ష్మి చెక్కులు డేట్లు అయిపోయినాయి. అది ఆల్రెడీ నేను మొన్న ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి చెప్పినాం, మీరు చెక్కులు అయిపోయేంత డేట్లు అయిపోయేంత వరకు చెక్కులు మీ దగ్గర పెట్టుకోకండి. లబ్ధిదారులు కళ్యాణ లక్ష్మి అప్పులు చేసి బదలు అడుక్కొని వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తున్నారు. చెక్కులు వచ్చిన మూడు నాలుగు నెలల్లో కూడా మీరు చెక్కులు ఇవ్వకపోతే వాళ్ళు అవస్థ పడుతున్నారు. అప్పుడు ఆ మిత్తి పెరుగుతుంది వాళ్ళకి. నువ్వు ఇచ్చే నీ నొప్పేంది, ఎందుకు నువ్వు రాజకీయం చేస్తున్నావు అని మేము అడుగుతున్నాం. చిల్లర రాజకీయాలు, ప్రజల కోపాలు ఉంటే మా కాంగ్రెస్ పార్టీ మా పైన ఇంకా మా పార్టీ పైన తీర్చుకో, కానీ ప్రజలను ఇబ్బంది పెట్ట కౌశిక్ రెడ్డి గారు మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు అధికారులకు కూడా మేము కోరినాం, చెక్కులు రాయని అవసరం లేదు, ఎమ్మెల్యే వంచుడు, డైరెక్ట్ మీరే లబ్ధిదారులను పిలిపించుకోండి. ప్రోటోకాల్ అన్నాం కదా మేము, కోర్టుకు పోయిండు ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని, మరి పోయినావు కోర్టుకి, మరి నువ్వెందుకు వంచుతలేవు? నువ్వు కమలాపూర్ చెక్కులు అతని దగ్గర ఉన్నాయి, వాళ్ళ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అతనేమో దేశాలు తిరుగుతున్నాడు. ఇది వాస్తవం. ఇక్కడ ప్రజలు నీకు ఓటేసి గెలిపిస్తే ఇదా నువ్వు చేసేది? మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నీకు చెక్కులు ఇచ్చి డబ్బులు ఇచ్చి పంపితే కనీసం అది పంచడానికి కూడా నీకు సొయ్యలేదు. మరి బీ ఒప్పందాలు ఏమున్నాయో నాకు తెలియదు అవన్నీ. వాళ్ళు వాళ్ళు ఇక వాళ్ళు బీజేపీ నాయకులతో ఒప్పందాలు ఏం చేసుకుంటున్నారో అది నాకు తెలియదు. అది రానున్న రోజుల్లో ప్రజలకి మీకే తెలియజేస్తుంది నేను తెలియజేస్తూ, అన్ని పథకాలు, అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి రేపు రానున్న మా ఎలక్షన్ల మా పద్దెనిమిది నెలల మా పాలన తెలిసి వస్తుంది. గ్రామ గ్రామాల ప్రజలందరూ బ్రహ్మాండంగా మా కాంగ్రెస్ పార్టీ జై జై కొడుతున్నారు. మా కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నారు. రానున్న రోజుల్లో మీకు అసెంబ్లీలో మీ గుణపాఠం చెప్పిండు, మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండు. ఎంపీ ఎలక్షన్లకు రెండు సున్నా, ఎమ్మెల్సీలో మీకు అభ్యర్థి లేరు. రేపు రానున్న స్థానిక సంస్థల్లో కూడా మీకు తగిన గుణపాఠం చెప్తారు. ఎందుకంటే ఇతను ఒక social reel star, suicide star, reel star కదా. సోషల్ మీడియాలో త్రీ పాయింట్ లోడింగ్ అనేది పెట్టిండు. ఏకే ఫార్టీ సెవెన్ నా పైన కేసులు పెడితే నేను ఏకే ఫార్టీ సెవెన్ అవుతాను. దీనికి కేసులు పెడుతున్నారు. నీ పైన కక్షపూరితంగా కాంగ్రెస్ పార్టీ ఒక కేసు అయినా పెట్టిందా? నువ్వు వ్యాపారం బెదిరిస్తే నీ పైన కేసు పెట్టిండు. నువ్వు ఇల్లందకుంటా ఎస్ఐని బెదిరిస్తే పోలీస్ స్టేషన్ వెళ్తానే నీ పైన కేసు పెట్టిండు. నీకు హుజురాబాద్లో హుజురాబాద్లో డాక్టర్ని హాస్పిటల్ నువ్వు బెదిరిస్తే నీ పైన కేసు పెట్టిండ్రు. అప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీలు ఉన్నావు, టీఆర్ఎస్ వాళ్ళు మీ పార్టీ ఇప్పుడు ఉన్నారు, నీ పైన కేసులు పెట్టిండ్రు. జూబ్లీ హిల్స్లో ఎవరో సీనియర్ వాళ్ళతో గొడవలు, అంటే ఒక నీ మొత్తం నీ కేసులు ఎవ్వరు అక్రమంగా పెట్టలేరు. నువ్వు దందాలు, గుండాయిజాలు, రౌడీజాలు చేస్తేనే తమరి పైన కేసులు పెట్టిన కౌశిక్ రెడ్డి గారు. అన్యాయంగా నీ పైన కేసులు పెట్టాల్సిన అవసరం మా ముఖ్యమంత్రికి లేదు, మా ప్రభుత్వానికి లేదు. అది తెలుసుకో. నువ్వు ఉట్టిగానే ఏకే ఫార్టీ సెవెన్ అయితే అదే ఏకే ఫార్టీ సెవెన్ ప్రజలను కాల్చుకొని పీడిస్తున్నావు నువ్వు గన్నులాగా, చెక్కులు ఇవ్వకుండా, ఏం కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వకుండా డిలే చేసుకుంటా నువ్వు పీడిస్తున్నావు. ఆ లోడింగ్ సిస్టంలా లోడింగ్ అంటే డాట్ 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 తిరుగుతుంటుంది చూడు, అంత అట్లనే తిరుగుతుంటుంది. కంప్లీట్ కాదు మీది, అంటే మీ పార్టీ రాదిగా, అట్లనే ఫెయిల్, లాస్ట్కి ఫెయిల్డ్ అని వస్తుంది. ఇది ఇది సత్యం అని నేను తెలియజేస్తూ అందరికి నమస్కారం.